ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నైట్ అవుతుంది. ఇక భోజనానికి పూర్ణి కూర్చుని భోజనం చేస్తూ ఉండగా ఇక డిన్నర్కి వస్తాడనమాట గగన్. ఇక గగన్ భోజనానికి కూర్చొని ఆ తైతక్కేది భోజనం చేసిందా అనగానే ఆకలిగా లేదంటానయ్యా, తను తిననంది అని చెప్పి పూర్ణి చెప్పడంతో అవునా అని చెప్పి ఇక ఎక్కడుంది ఈ తైతక్క అని చెప్పి చూడగానే బాల్కనీలో కోపంగా నించుని ఉంటుందన్నమాట భూమి. ఇక అక్కడికి వస్తాడనమాట గగన్. తైతక్క ఏంటి తిననన్నావంట అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఆకలిగా లేదన్నాను అందుకే తినలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే అలిగింది చాలు వచ్చి భోజనం చెయ్యి అని చెప్పి గగన్ అంటాడు. సారీ చెప్తేనే తింటాను అని చెప్పి అంటుంది భూమి. రావా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి అంగుళం అంగుళం కూడా కదలను ఇక్కడి నుంచి అని చెప్పి భూమి అంటూ ఉంటే భూమి చేపట్టుకొని లాగి ఇక భూమిని ఒక్కసారిగా ఎత్తుకుంటాడనమాట. ఇక భూమి చాలా షాక్లో ఉంటుంది. ఏంటి ఏంటి ఈ అబ్బాయి నన్ను ఎత్తుకున్నాడు ఏంటి అన్నట్టుగా చాలా షాక్లో గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక గగన్ ఎంచక్క చిన్నపిల్లని ఎత్తుకున్నట్టుగా భూమిని ఎత్తుకొని మెట్ల మీదుగా దించి తీసుకొని వస్తూ ఉంటాడనమాట డిన్నర్ చేయడానికి. కింద ఆల్రెడీ భోజనం చేస్తున్న పూర్ణి, అటు పూర్ణి పక్కనే నించున్న శారద ఇద్దరు షాక్లో చూస్తూ ఉండిపోతారు. ఇక శారద అయితే ఒక్కసారిగా కళ్ళప్ప చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక పూర్ణి అయితే ఇదేంటి నేను చూస్తుంది అన్నయ్యనేనా, అసలు అమ్మాయినే టచ్ చేయని అన్నయ్య అసలు భూమిని ఎత్తుకొని వస్తున్నాడు అని చెప్పి షాక్లో పూర్ణి కూడా చూస్తూ ఉండిపోతుంది.